లేట్గా వెళ్ళాడు కదా.
వాళ్ళు అంతే అలా అంతే. నేను విజయవాడ కూడా వెళ్ళాను సార్ ఇది ఇతని మీద.
నేను అంటుంది మీ వెహికల్స్కి కస్టమర్ వెహికల్కి ఇబ్బంది ఏం లేదు. తాళం వేస్తా, రేపు వచ్చి మీకు ఏమైనా కస్టమర్స్ వస్తే మా ఎంహెచ్ ఫోన్ చేయండి వెంటనే.
చేస్తే పద్ధతి అంతే. రోజు
ఒక పది నిమిషాలు చేస్తాను.
అందరూ పనిచేసేది పబ్లిక్ ఉంటే మనం పనిచేస్తాం. పబ్లిక్ ఇబ్బంది పెట్టి పరిశ్రమ అందరం చేస్తే మరి ఇంకా ఇదంతా ఏమి సార్, ఇంకా అఫీషియల్స్ ఇదంతా ఒక రోజు కూడా టైం ఇవ్వడానికి నాకు.
అయిపోయిందిలే.
ఇక్కడ ఏంటంటే కమిషనర్ గారు హెల్త్ ఆఫీసర్ గారి ద్వారా ఈ ట్రేడ్ లైసెన్స్ కట్టమని మాకు ఇచ్చారు. ఓన్లీ ఒక రోజే టైం ఇచ్చారు. అయితే మేమేమంటే అది ఒక్క రోజులో ఇది అవ్వదు కదండి, కొంచెం టైం ఇవ్వమంటే అని అడిగాం. అంటే టైం మరి ఇవ్వడానికి లేదని చెప్పారు. అప్పుడు మేము దానికి ఆన్లైన్లో చేసాం. ఆన్లైన్లో పే చేస్తే అది పని చేయదని అంటున్నారు. సో ఈవేళ ఈవినింగ్ వచ్చి ఇది క్లోజ్ చేస్తామంటే మేము చెప్పాము. ఇక్కడ మా కస్టమర్ వెహికల్స్ ఉన్నాయి, సర్వీసింగ్ వెహికల్స్ ఉన్నాయి. కొంతమంది ఏంటంటే బయట ఊరు నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ వెహికల్స్ అన్నీ ఉన్నాయి, అది మధ్యలో ఆగిపోయాయి. వాళ్ళేమో గొడవ పెడుతున్నారు. అది ఇవ్వకుండా ఉంటే వాళ్ళతో పబ్లిక్తో ప్రాబ్లం వస్తుంది. అలాగే టీఆర్స్ అంటే మేము అమ్మిన బళ్ళకి టీఆర్ మేము ప్రాసెస్లో ఉన్నాయి. ఆ టీఆర్ ప్రాసెస్లో ఉంటుండే కమిషనర్ గారు తర్వాత హెల్త్ ఆఫీసర్ గారు వచ్చి ఇమీడియట్గా సీజ్ క్లోజ్ చేసేయాలని అందరినీ బయటకు వచ్చిమంటే వాళ్ళు మధ్యలో ఆపేశారు. దాంతో కస్టమర్స్ ఏమో మాకు గొడవ పెడుతున్నారు. ఇప్పుడు మా వెహికల్స్ పరిస్థితి ఏంటి? ఈవేళ మేము డబ్బులు కట్టాం, అది మళ్ళీ రేపటికి యాబ్సెంట్ అవుతుందా లేదా, ఆర్టీఓ వాళ్ళు అబ్జెక్ట్ చేస్తారు. సో ఈ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. అందుకని మాకు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇవ్వండి రేపు ఈవినింగ్ వరకు అని చెప్పాం. కానీ దానికి కమిషనర్ గారు హెల్త్ ఆఫీసర్ గారు దానికి ఏమీ స్పందించకుండా ఇమీడియట్గా క్లోజ్ చేయాలని చెప్తున్నారు. అలాగే మాకు సర్వీస్ వెహికల్స్తో పాటు లోపల ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉన్నాయి, దానికి బ్యాటరీస్ ఉన్నాయి, ఐక్యూబ్ వెహికల్స్. ఆ బ్యాటరీస్ అలా వదిలిస్తే అవి ఎక్స్ప్లోడ్ అయిపోవడానికి ఛాన్స్ ఉంటాయి. ఎక్స్ప్లోడ్ అయిపోయిందంటే చుట్టుపక్కల ఇవన్నీ కూడా పెట్రోల్ వెహికల్స్ ఇవన్నీ ఉన్నాయి. దానివల్ల మిగతా చాలా ఫైర్ యాక్సిడెంట్, పెద్ద ఫైర్ యాక్సిడెంట్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంది. మరి ఈ విషయాలన్నీ చెప్పాము, ఆ కమిషనర్ గారికి చెప్పాము, హెల్త్ ఆఫీసర్ గారికి చెప్పాము. కానీ వాళ్ళు ఏమీ స్పందించలేదు. వాళ్ళు ఒకటే మాట, వెంటనే క్లోజ్ చేసేయండి, బయటకు వచ్చేయండి అంటున్నారు. సో మేమేం చెప్పామంటే ఈ వెహికల్స్ దీని తాలూకా స్టాక్ కూడా తీసుకోవాలి, ఏదైనా అయితే మేము అన్నీ కస్టమర్స్కి మేము అంతా రెస్పాన్సిబుల్ కదండి అని చెప్పాము. దానికి టైం అడుగుతున్నాము. కానీ ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు టైమే ఇవ్వట్లేదు. ఇమీడియట్గా క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి అని మా వెంట పడుతున్నారు. ప్రధానంగా కారణం ఏంటంటే మేము ఏదో కొన్ని కంప్లైంట్ చేయలేదు అంటున్నారు. ఇప్పుడు ట్రేడ్ లైసెన్స్కి అవన్నీ కూడా దానికి కావాల్సినవన్నీ పెట్టాము. అవి ఇప్పుడు లిస్ట్ కూడా చూపించాను నేను. చూపిస్తే పని చేయమంటున్నారు. మరి పని చేయడం ఎలాగంటే దానికి ఇక్కడ లోకల్ సెక్రటరీ రావాలి, ఇవన్నీ రావాలి అంటే మరి ఇవి ఉండడానికి టైం పడుతుంది కదండి ఇవన్నీ చూడటానికి. అట్లీస్ట్ ఆ టైం అయినా ఇవ్వండి మాకు అని అడిగాము. అడిగితే మరి ఏం ఇవ్వట్లేదు. రాజకీయ ఒత్తిళ్ళు అంటే అది మేము చెప్పలేము. కానీ మరి ఆ అధికారులు ఎందుకు ఇలా స్పందిస్తున్నారు అనేది చూడాలి.
ఇది చిన్నది కాదండి, చాలా పెద్ద సంస్థ. మూడు జిల్లాల్లోనే కూడా మనది ఉంది ధర్మాన సంస్థ. దీంట్లో ఇంచుమించు ఒక రెండు వందల కుటుంబాలు పరోక్షంగా అవుట్ సైడ్ నుండి కానీ ఇలా నుండి కానీ బతుకుతున్నారు. ఇలా సడన్గా ఏంటి వచ్చారో మాకు తెలియదు. మీ అంతా ఎంప్లాయీస్ మేము ఇక్కడ. ఇదేంటి ఇక్కడ సడన్గా వచ్చారు, నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇచ్చిన అరగంటలోనే ఖాళీ చేసి ఇమ్మంటారు. ఏంటో మాకు అర్థం అవడం లేదు అసలు. ఇది ఈ విషయాన్ని మనం చాలా పెద్దవాళ్ళకి పట్టుకుని వెళ్ళాలంటే I mean Chandrababu Chandrababu Naidu వరకైనా తీసుకుని వెళ్తాం ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ మేము రెండు వందల మందిలా ఇక్కడ బతుకుతున్నాం కుటుంబాలతోనే. వాళ్ళందరూ ఏటైపోవాలి అసలు, ఎందుకు ఇలా నోటీస్ ఇస్తున్నారు ఏం మాకు తెలియడం లేదు ఇక్కడ అసలు. మేమంతా చూస్తున్నప్పుడు ఇక్కడ చాలామంది ఉన్నారు, మాతో ఎంప్లాయీస్ ఉన్నారు, ఎవరికైనా అడగండి. ఇది మటు చాలా అన్యాయంగా ఉందండి అసలు. మేమేమిటంటే ఎలాగుంటుందంటే మాకు అసలు ఏంటి తెలియడం లేదు. వస్తున్నారు, నోటీస్ ఇస్తున్నారు. నోటీస్ ఇచ్చిన తర్వాత టైం అయినా ఇవ్వాలి కదా సార్. ఇప్పుడు ఇది మా ఫర్మ్ ఉంది, ఇప్పుడు టీవీఎస్ అని ఉంది, ఇంకా హోండా ఉంది, యమహా ఉంది. వాళ్ళకి లేని నోటీసులు మాకెందుకు సార్ వస్తున్నాయి? ఇక్కడ అగ్రగామిగా ఉంది. అంటే టూ వీలర్ సెగ్మెంట్లోనే ఇంత పెద్ద షోరూమ్ అనేది ఇండియాలోనే ఫస్ట్ అండి. దీన్ని ఓరవలేక ఏదో చెయ్యాలని ఏదో తపనతో వాళ్ళు చేస్తున్నారని అనిపిస్తుంది మాకు. ఎందుకంటే మేము అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడకూడదు, కానీ ఇక్కడ చాలా మంది ఇక్కడ పనిచేస్తున్నారు, చాలా మంది ఇక్కడ ఉన్నారు. చూడండి, అడగండి, ఇక్కడ ఎంత హోదా ఇక్కడ పనిచేస్తామంటే మేము గౌరవంగా ఫీల్ అవుతున్నాం. కానీ ఇంత అన్యాయంగా చేస్తారని అనుకోవడం లేదండి. అదేంటో మాకు తెలియదు. మీ అందరు కలిసి మాకు ఒక న్యాయం చేయాలని అనుకుంటున్నామండి. ఇప్పుడు మేము ఒకలేమే కాదు, హోండా ఉంది, యమహా ఉంది, మిగతా వాళ్ళకి ట్రేడ్ నోటీసులు గట్ట లేవా ఏంటా? మాకెందుకండి ట్రేడ్ నోటీసులు గట్ట? వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు, వాళ్ళకి లేవా? మాకెందుకండి వ్యాపారాలు? మేము ఇది చేసుకున్నా ఇక్కడ ఎంతమంది బతుకుతున్నాం, ఎంతమంది కుటుంబాలు బతుకున్నాయి, ఆలోచించాలి కదా. కానీ మా టైం అడుగుతున్నాం, మేమేం అనలేదు, మీకు ఏది కావాలంటే అది ఇస్తాం, కానీ మాకు టైం ఇవ్వండి, టైం ఇవ్వండి. టైం ఇవ్వకుండా ఒక్కరు గంటలో ఇచ్చండి, అరగంటలో ఇచ్చండి. దౌర్జన్యంగా నేను ఈయన చెప్పాను ఎవరికి, కమిషనర్ గారికి, సార్ ఇక్కడ బ్యాటరీ వెహికల్ ఉన్నాయి, ఇరవై రెండు పన్నెండు వెహికల్ ఉన్నాయి. ఆ బ్యాటరీలు రిమూవ్ చేయకపోతే రేపు పొద్దున ఇక్కడ ఏమైనా అలజడి జరిగితే దానికి ఎవరు సార్, ఎవరు దానికి? కస్టమర్ వెహికల్ దగ్గర ఎన్ని వెహికల్ ఉంటాయి? నలభై ఎనిమిది వెహికల్ ఉంటాయి. ఆ వెహికల్కి ఎవరు రెస్పాన్సిబిలిటీ? మా సార్ ఇక్కడ ఎన్ని వెహికల్స్ ఇక్కడ తెచ్చిపెట్టారు, దగ్గర దగ్గర నాకు తెలిసి నూట పది వెహికల్స్ కొత్త ఉంటాయి. ఒక్కొక్క వెహికల్ మినిమం వేసుకున్న ఎనభై వేలు, ఎన్ని ఎన్ని లక్షలు ఉంటుందండి? ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టారు, ఎవరైనా కట్టగలరండి ఇంత పెద్దది? ఛాలెంజ్ చేసి చెప్తాను, శ్రీకాకుళం జిల్లా మొత్తం మీద ఎవరైనా ఇలాంటి షోరూమ్ ఎవరైనా కట్టగలరా? శ్రీకాకుళం జిల్లా మీరు ఆలోచించండి, టూ వీలర్ షోరూమ్కే అలాంటిది ఆలోచించకుండా ఇంతమందికి ఇలా చేయడం, మా ఎండి గారికి ఇచ్చేయడం చాలా ఘోరంగా ఉంది సార్. ఆయన దృష్టిలోని ఆయన కానీ తలుచుకుంటే ఏదైనా చేయగలరండి, కానీ టైం కావాలండి మాకు. టైం టైం ఇవ్వడం లేదు. మీరు టైం ఇవ్వకుండా ఇలాగ ఎవరికైనా అలాగే చేస్తారండి. రెండు
గతంలో నోటీసులు ఏమైనా ఇచ్చారా? ఈ రోజు ఇచ్చిందే ఫస్ట్ నోటీసా?
ఇదే ఇవ్వలేదు సార్.
ఇప్పుడు వరకు అయితే ఇవ్వలేదండి.
ఫస్ట్ నోటీసు వచ్చిన వెంటనే మనకి మొదలెట్టి ఇచ్చే.